సార్, ఈ వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు కానీ మరియు మన బద్వేలు మండల పరిసర ప్రాంతాలలో సమస్యలను పరిష్కరించమని కలెక్టర్ గారి దగ్గర నుండి మనకు ఆదేశాలు తమరికి వచ్చాయని మాకు తెలిసింది. మరి రాత్రింబగళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఏ ఏ ప్రదేశాలు తిరిగి ఏం చేశారు సార్?
ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, గత ఐదు రోజుల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి మన మనకు కురుస్తున్నటువంటి భారీ వర్షాలు కారణంగా మన బద్వేలు పట్టణము అలాగే మన రూరల్ ఏరియాలో కూడా చాలా చోట్ల అధిక వర్షపాతం జరిగి వంకలు, వాగులు, కాలువలు ఇవన్నీ నిండి తర్వాత చెరువులు కూడా నిండే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా బద్వేలు పట్టణంలో ఈ ఒక ప్లానింగ్ లేకుండా ఎట్లా అంటే అట్లా వాళ్ళు ఎవరికి బుద్ధి పుట్టినట్టు వాళ్ళు ఇల్లులు కట్టుకోవడము, వాళ్ళ ఇంటి దగ్గర ఎత్తు ప్రదేశాలు చేసుకొని ప్రభుత్వ అంటే కమ్యూనిటీ కమ్యూనిటీకి ఉపయోగపడే ప్లేసులు కూడా అంటే రోడ్లు, అలాగే సందురస్తాలు, ఇటువంటి కమ్యూనల్ ప్లేసెస్లో కూడా వాళ్ళు ఆక్రమించి ఈ నీళ్ళు వాన నీళ్ళు పోకుండా ఆపి వాళ్ళ వాళ్ళ ఇంట్లో మాత్రం ప్రదేశం మాత్రం వాళ్ళ ఇంటి ప్రదేశం మాత్రం ఎత్తు చేసుకొని అక్కడ వచ్చే నీళ్ళు ఇతరుల వీధుల్లోకి, ఇతరుల ఇళ్ళల్లోకి పోయే విధంగా చేసుకునేట్లు మేము గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ఈరోజు అటువంటి ఏరియాలను గుర్తించి మేము మా యంత్రాంగంతో తర్వాత మేము జేసీబీలు కూడా ఏర్పాటు చేసుకొని అక్కడ ఎక్కడైతే ఈ వర్షం నీరు చెరువుల్లోకి పోకుండా ఈ ఇళ్ళలోకి వచ్చేదానికి ఎవరైతే ఆటంకం కలిగించినటువంటి ఇళ్ళను గుర్తించి ఈరోజు కూడా ఒక రెండు తాత్కాలిక గృహాలను, నివాసం లేని తాత్కాలిక గృహాలను గుర్తించి వాటిని కూల్చివేయడం జరిగింది మా గౌరవ ఆర్డీఓ గారి బద్వేలు గారి ఆదేశాల మేరకు. అలాగే ఈ సందర్భంగా మీ ద్వారా మేము తెలియజేసేది ఏమంటే, ఎవరైనా కూడా ఈ ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలకు అడ్డుపడి వాళ్ళను అవి నీళ్లు ఎక్కడ పోవాలనో అక్కడ పోకుండా చెరువులు చెరువుల్లోకి కుంటల్లోకి నీళ్లు పోకుండా ఆపి వాళ్ళ స్వార్థాలకు మాత్రమే ఉపయోగించుకొని ఎవరైనా గోడలు కానీ ఇల్లులు కానీ అవి కట్టితే వెంటనే కూల్చివేయడం కాకుండా వాటిపైన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు thanks చెప్తున్నాను.